నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. దివంగత పార్లమెంటు సభ్యులు మాగుంట సుబ్బరామిరెడ్డి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఒంగోలు పీవీఆర్ స్కూల్లో సంస్మరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. జిల్లాలోని పలువురు మంత్రులు, జిల్లా కలెక్టర్, రాజకీయవేత్తలు, మాగుంట అభిమానులు భారీ ఎత్తున హాజరై మాగుంట సుబ్బరామిరెడ్డికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసి నివాళులర్పించిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. రానున్న రోజుల్లో తన తనయుడు మాగుంట రాఘవరెడ్డి రాజకీయాల్లో ఉత్సాహంగా పాల్గొంటారని, ఆయనను దీవించాలని కోరారు. మాగుంటతో తమకున్న అనుబంధాన్ని పలువురు నేతలు స్మరించుకున్నారు.
చేరువచ్చిన మా అందరూ కూడా నీ ఆశీర్వాదాలు దేవుని దయచేయమని కోరుతూ అన్నగారి యొక్క నాయకత్వంలో ప్రభు ఒంగోలు పట్టణానికి మేలు కలగాలి, ఆశీర్వాదాలు ఉంచమని కోరుతూ ఇక జరగని కార్యక్రమం అంతా కూడా దీవించమని కోరుతూ మా ప్రభువును మా రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.
స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఒంగోలులోని పీవీఆర్ స్కూల్ గ్రౌండ్లో జరిగిన సంస్మరణ సభలో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి, యువ నాయకులు మాగుంట నిఖిల్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజాబాబు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి, ఎర్రగొండపాలెం ఇన్ఛార్జి గూడూరు ఎరిక్షన్ బాబు, కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు, పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు, దర్శి నియోజకవర్గ incharge Gottipati Lakshmi, Andhra Pradesh maritime board chairman Damacharla Satya, Andhra tourism corporation chairman Nokasani Balaji, mayor Gangada Sujatha, U D A chairman Sheikh Riyaz, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముప్పై వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన గౌరవ ఒంగోలు డైనమిక్ శాసనసభ్యుల పార్టీ కూటమి నాయకులకు ఎలక్షన్ ఎలక్షన్ బాబు గారు ఎర్రగొండపాలెం ఇన్ఛార్జ్ వర్యులు, తర్వాత సింగు శ్రీనివాసరెడ్డి బీజేపీ నాయకులు, అదేవిధంగా జయంతి బాబు గారికి, ఇక్కడ విచ్చేసిన జనసేన నాయకులకి, ఏఎంసీ చైర్మన్ మిత్రులు వెంకట్రావు గారికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా కీర్తిశేషులు మాగుంట సుబ్బరాయుడు గారికి ముప్పై ఒకటి ముప్పై వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తారు నివాళులు అర్పిస్తున్నారు. దయచేసి ఒక చిన్న విన్నపం నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన అతిథులకి ఒక మంచి అవకాశం ఇవ్వాలని కోరుతున్నాం. వారందరూ కూడా అమర్ రహే సుబ్బరామిరెడ్డి గారు, అమర్ రహే సుబ్బరామిరెడ్డి గారు, అమర్ రహే సుబ్బరామిరెడ్డి గారు, జోహార్ సుబ్బరామిరెడ్డి గారు, జోహార్ సుబ్బరామిరెడ్డి గారు, జోహార్ సుబ్బరామిరెడ్డి గారు.
జోహార్ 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 సుబ్బరామిరెడ్డి గారు. చెప్పండి, అమర్ రహే సుబ్బరామిరెడ్డి గారు, అమర్ రహే సుబ్బరామిరెడ్డి గారు, జోహార్ సుబ్బరామిరెడ్డి గారు. ఏందమ్మా ఆయన కాస్త గట్టి.
ఇస్మాయిల్ గారు ఎన్ని కొద్దిగా తీస్తే అందరూ ఇక్కడికి వస్తారు.
జోహార్ సుబ్బరామిరెడ్డి గారు, జోహార్ సుబ్బరామిరెడ్డి గారు, జోహార్ సుబ్బరామిరెడ్డి గారు, అమర్ రహే సుబ్బరామిరెడ్డి గారు, అమర్ రహే సుబ్బరామిరెడ్డి గారు. కొనసాగిద్దాం సుబ్బరామిరెడ్డి గారి ఆశయాలను, కొనసాగిద్దాం సుబ్బరామిరెడ్డి గారి ఆశయాలను.
గౌరవ గౌరవ ఇక్కడ విచ్చేసిన ముఖ్య అతిథులందరూ, మీడియా మిత్రులకి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మీడియా మిత్రులందరూ కూడా ఇక్కడికి విచ్చేసిన అతిథులు ఫోటోకి అటు ఇటు నిలబడాలండి.
ఓకే.
గ్రూప్ ఫోటో కోసం అందరూ మంత్రివర్యులు గొట్టిపాటి రవి గారు, జనార్దన్ గారు, స్వామి గారు, పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, యువ నాయకులు రాఘవరెడ్డి గారు, నిరీక్షణ్ బాబు గారు, అశోక్ రెడ్డి గారు, నిఖిల్ బాబు గారు, ఇంటూరి నాగేశ్వరరావు గారు, ఇందిరా నరసింహారెడ్డి గారు, ముడా చైర్మన్.
పేరు తన సేవా అనేటటువంటి సదాశయంతో.
కదా నన్ను నొడబరగుచు పై పై కముల కట్టేవు నా పలుకు చెల్లున మనోహర రూప వరరాజ కరుణ శ్రీనారాయణ.
ప్రతి ఏటా కూడా ఆనవాయితీగా మన శ్రీనివాసరెడ్డి గారు పేదలకి అందరికి కూడా భోజనాలు పెట్టడం ఒక మంచి కార్యక్రమం. ఆయన ఆ రోజుల్లో చేసిన సేవల్ని గుర్తుపెట్టుకోవటం, అలాంటి కార్యక్రమాలు ఆయన అభిమానులతోటి అందరితోటి కూడా చేయటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు, ఒక ఐదు సంవత్సరాలు అయితేనే మనం పట్టించుకోరు. సరే ఒక రెండు సంవత్సరాలు పెట్టాం కదా తర్వాత ఏముందిలే అని అనుకునే రోజుల్లో కూడా ముప్పై సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఇదే పద్ధతి చేసుకుంటూ అందరినీ నాయకులను పిలుస్తూ కొన్ని వేల మందికి భోజనాలు పెడుతూ ఆయన్ని ఈరోజు చేయటం మన శ్రీనివాసరెడ్డికే తగ్గుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లా కాబట్టి శ్రీనివాసరెడ్డి గారు ముప్పై ముప్పై వర్ధంతి సందర్భంగా ఈరోజు అనేక కార్యక్రమాలు పెట్టుకొని అందరిని కూడా రావటం చాలా సంతోషం. ఆ రోజుల నుంచి ఈ రోజుల వరకు మాగుంట కుటుంబం ఎప్పుడూ ప్రజలకు అంకితమై ప్రజలకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా వాళ్ళకి అన్ని విధాలుగా కూడా సహకారం అందించడం జరుగుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారి అభిమానులకి, అదేవిధంగా మన పార్టీ పెద్దలకి అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారాలు.
ఈ అన్నదాన కార్యక్రమానికి వచ్చి నివాళులు అర్పించాల్సి వస్తుంటే ఈ మధ్య కాలంలోనే వారు మనకు దూరం అయ్యారనే విధంగా ఈ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. వారి ఆశయాలని కొనసాగిస్తూ వారికి నివాళులు అర్పిస్తున్నటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే పెద్దలందరూ చెప్పారు, ఈ ప్రాంతంలోకి వచ్చి ఆ రోజు నీటి సమస్యల ప్రాంతంలో ట్యాంకర్స్ ద్వారా మంచినీటి సరఫరా చేసి ఈ మొత్తం ప్రకాశం జిల్లాలోనే పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడాను మంచినీటి సరఫరా చేయటం, దాంతోపాటు విద్యా వ్యవస్థలు ఇంటర్మీడియట్ కాలేజీలు, అదేవిధంగా డిగ్రీ కాలేజీలు ఏర్పాటు చేసి విద్య అవసరమైనటువంటి ప్రాంతాలకి విద్యను.
మా మెట్ట ప్రాంతమైన ఏరియాకి ఆ రోజు పరల్ డిస్ట్రిక్ట్స్ తీసుకొచ్చి మా ప్రాంతంలో ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి మా మంచి కుటుంబానికి ఈ జిల్లా ప్రజలు ఎప్పుడు కూడా రుణపడి ఉంటారని, అటువంటి మహానుభావుడికి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ, అలాగే ఆ తర్వాత వచ్చే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా వాళ్ళు ఇక్కడ ప్రకాశం జిల్లా అంటే మాగుంట గారి కుటుంబం అనే విధంగా ప్రజలు మన్ను పొందుతూ ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి కుటుంబానికి మనం ఎప్పుడు జిల్లా ప్రజలు ఎప్పుడు తోడుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎన్నో విద్యా సంస్థలు ఇక్కడ స్థాపించి ఆ రోజు కరువు జిల్లాగా ఉన్నటువంటి ప్రకాశం జిల్లాకి మంచినీరు వసతి ఏర్పాటు చేసినటువంటి కుటుంబం మాగుంట గారి కుటుంబం. ఆ కుటుంబానికి ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా ఎప్పుడు తోడ్పాటుగా ఉండాలని చెప్పి ముప్పై ఏళ్ళైనా కూడా మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఇంకా ఒంగోలు ప్రజానికంలో మనసుల్లో ఆయన ఉన్నారు. ఇది వాస్తవం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఇంత బ్రహ్మాండంగా ఆయన వర్ధంతి జరగటం నిజంగా మనందరం.
రాజకీయాల్లోనే కాకుండా సామాజిక పరమైనటువంటి సేవ చేస్తూ మన మధ్యలో నుంచి ముప్పై సంవత్సరాల క్రితం వెళ్ళిపోయిన మరి మహనీయుడిని మనం స్మరించుకోవటం మరి మనందరి అదృష్టం. ఆ మాగుంట కుటుంబం మన జిల్లాకు ఉన్నటువంటి ఆ బంధం అనుబంధాన్ని మరి ఇంకా మనం గుర్తు చేసుకుంటూ ఇలాగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకోపోవటం అనేది గౌరవ మన పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
Thank you sir.
ఇప్పుడు
మనం ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే వారు మాగుంట అంటే ప్రకాశం, ప్రకాశం అంటే మాగుంట. మరి రాజకీయాల్లో ఏ పార్టీలో ఉన్న వారి కుటుంబం నీతి నిజాయితీగా అందరితో కలుపుకొని ముందుకు సాగి అభివృద్ధి విషయంలో కానీ ప్రజా సమస్యలో కానీ వారికి ఎంతో చిత్తశుద్ధి ఉంది. అలానే మరి యువనేత అయినటువంటి మాగుంట రాఘవరెడ్డి గారు కూడా రాబోయే రోజుల్లో ప్రకాశం జిల్లాలో వారిని కూడా మనం ప్రజాప్రతినిధిగా చేసుకునే అవకాశం ఈ జిల్లాకి అందరూ శాసనసభ్యులైన మంత్రులు పూర్తి ఎప్పుడూ ఆ కుటుంబంకి అండగా ఉంటారు. అలానే ముఖ్యంగా.
చనిపోయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా నిరంతరము ఒక్క సంవత్సరం కూడా మిస్ కాకుండా మరి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంతో గొప్పగా వారి యొక్క వర్ధంతిని ప్రజలందరూ గుర్తుపెట్టుకునే విధంగా మరింత గొప్పగా నిర్వహించడం. అన్నిటికంటే ముఖ్యమైనది అన్నదానము. అన్ని దానాల కన్నా కూడా అన్నదానం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనము ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు కూడు ఫస్ట్ కూడు అంటారు, కూడు గుడ్డ నివాసం, ఈ మూడే అవసరం ఎవరికన్నా. కానీ అలాంటి భోజనం సంతృప్తిగా అందరికీ మరి వడ్డించడం అనేది, మరి దానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. అంతేకాకుండా ఈ రోజుల్లో తల్లిదండ్రులు మరణిస్తేనే పిల్లలు ఒకటి రెండు సంవత్సరాలు వర్ధంతులు చేయడానికి ఇబ్బంది పడుతున్న ఈ రోజుల్లో మరి వారు మరణించి ముప్పై సంవత్సరాలు అయినప్పుడు కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండేటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే మాగుంట సుబ్బరామిరెడ్డి గారు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే మాగుంట కుటుంబం అనగానే మొదటిగా అందరికీ గుర్తొచ్చేది మరి ప్రకాశం జిల్లాలో నీళ్లు లేని రోజులు. మరి వారు ముందు చూపుతో ప్రజలందరి యొక్క దాహార్తిని తీర్చ.
తాగే నీళ్లు తెల్లగా ఉంటాయని చెప్పి పరిచయం చేసిన వ్యక్తి ఈ మాగుంట కుటుంబం. ఇప్పటికి కూడా ట్యాంకర్లతో మా ప్రాంతంలో తోలుతూ ప్రజలకు, అదేవిధంగా జూనియర్ కాలేజ్, అసలు ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ మా ప్రాంతంలో పరిచయం చేశారు. సిమెంట్ రోడ్లు కానీ అదే అదేవిధంగా సుబ్రహ్మణ్య గారి కోరిక నడికుడి కాళహస్తి లైన్ అప్పట్లో ప్రారంభించి ఇప్పట్లో మనం కనిగిరి ప్రాంతంలో రైలు ఈరోజు మా కనిగిరి ప్రాంతం వచ్చిందంటే ఆ రోజు వారు రూపకర్త, ఆ రోజు డిజైన్ చేసిన మహానుభావుడు. అదేవిధంగా వారు అప్పట్లోనే మెడికల్ కాలేజీ మన ప్రాంతంలో పెట్టాలని వారు ఆ రోజే గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే దూరంలో వారి గురించి చెప్తుండేవాళ్ళు. అప్పుడు రాజేష్ పైలట్ అన్న కేంద్ర ఆర్ఎండ్బి మినిస్టర్ ఉంటే, మా ప్రాంతంలో ఉన్న రోడ్లన్నీ నేను వేస్తాను, జగదీష్ టైట్లర్ గారు.
చెప్పేది. అప్పుడు ఆ ఎన్నికల నుంచి ఒక మంచి స్మృతులు కానీ చాలా ఈరోజు ఆ కుటుంబంతో పరిచయం ఏర్పడటం, మా అందరికీ పెద్దగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మళ్ళీ ఎంపీగా తెలుగుదేశం పార్టీలో గెలవటం, అందరం చక్కగా ఒక మంచి వాతావరణంలో ఈరోజు జిల్లా అభివృద్ధి పైన కానీ అందరం ఒకే తాటి మీద గౌరవ పెద్దలు మంత్రివర్యులు స్వామి గారు కానీ, రవి గారు కానీ, జనార్దన్ గారు కానీ అందరం కలిసి ఈ జిల్లా విషయాల్లో కానీ పార్టీ పరంగా కానీ అన్నీ కూర్చొని చేసుకునే ఒక మంచి అవకాశం ఈరోజు వాతావరణం ఉన్నందుకు, అలాగే ఆయన చనిపోయి ముప్పై సంవత్సరాలైనా కూడా ఆ కుటుంబం ఆయన వేసిన.
అప్పట్లో మంచినీళ్ల విషయమే కాదు, ఒంగోలు పార్లమెంట్లో సిమెంట్ రోడ్లన్నీ పడ్డాయంటే ఆ రోజు సుబ్బరామిరెడ్డి గారు ఆ రోజు అభివృద్ధి అనేది చేసి చూపించడం జరిగింది. ఆయన చనిపోయిన నేటికి ముప్పై సంవత్సరాలు అవుతున్నా కూడా వారి యొక్క వారసత్వాన్నే కాకుండా వారి యొక్క తత్వాన్ని, గుణాన్ని కూడా ముందుకు తీసుకొని పోతున్నటువంటి వ్యక్తి మన ఒంగోలు ఎంపీ గారు పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు.
సమాజం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి అని నమ్మినటువంటి గొప్ప నాయకుడు. దానికోసమే ఆయన కాలేజీలని స్థాపించి విద్యని అందించినటువంటి విద్యాదాతగా చరిత్రలో నిలిచిపోయినటువంటి వ్యక్తి. తర్వాత ఆయన చూపించిన బాటలోనే మాగుంట పార్వతమ్మ గారు కానీ, ఈ రోజున మన ప్రియతమ నాయకులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానీ నడుస్తూ ఆయన్ని ప్రజల మధ్య శాశ్వతంగా ఉండేలాగా ప్రజల హృదయాల్లో ఏ విధంగా ఉందో వాళ్ళు కూడా అదే విధంగా ప్రజలకి సేవ చేస్తూ ఆ మార్గంలో నడుస్తున్నందుకు.
రాజకీయాల్లో సేవకి అలాగే దాతృత్వానికి మన ప్రాంతంలో ఒక ఇనిషియేటర్ గా సుబ్బరామిరెడ్డి గారు రాజకీయాలు నడిపారు. అంతకుముందు రాజకీయ నాయకులు అంటే ఒక రకమైన అభిప్రాయం ఉండేది.
సుబ్బరామరె సుబ్బరామిరెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చాక రాజకీయంతో పాటు సేవ, దాతృత్వం, అలాగే ప్రభుత్వాల ద్వారా చేయలేని పనులను కొన్నింటిని సొంతంగా సొంత నిధులతో చేయటం అనేది మన ప్రాంతంలో వారే ఇనిషియేట్ చేశారు. వారు ఇనిషియేట్ చేసిన ఈ కార్యక్రమాన్ని వారి వారసులుగా మన పెద్దలు, గౌరవనీయులు, మన ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ శ్రీనివాసరెడ్డి గారు బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అలాగే.
గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా శాసనసభ్యులు, ఇతర వివిధ రకాలైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి పొలిటికల్ పొజిషన్లో ఉన్నటువంటి పెద్దలు, వారి అభిమానులు అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సుబ్బరామిరెడ్డి గారు మరణించి ముప్పై సంవత్సరాలు అయింది. అయినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా ఆయన ఆశయాలను, ఆయన ఆలోచనలను, ఆయన చేసినటువంటి మంచి పనులను అన్నీ కూడా వారి బ్రదర్స్ అందరూ కూడా కంటిన్యూ చేస్తూ ఏ ఆశయంతో ఆయన రాజకీయంలోకి వచ్చారో, ఏదేదైతే ప్రజలకి మంచి చేయాలని వచ్చి ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారో అవన్నీ తూచా తప్పకోకుండా దాన్ని కొనసాగిస్తూ ఈరోజు కూడా ప్రజలందరి మనసులో ఆయన ఉండేలాగా ఆయన ఆదర్శాలను కొనసాగిస్తున్న ఫ్యామిలీకి వారిని అభినందిస్తూ వారికి జోహార్లు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
Collector గారు, చైర్మన్లు అందరూ పేరు పేరున వారందరూ కూడా మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా రుణపడి ఉంటుందని మరొకసారి కూడా తెలుపుకుంటూ, ముప్పై వర్ధంతి కార్యక్రమం అనేది ఈ రెండు రోజుల క్రితం చూసా ఉన్నప్పుడు కూడా, అంటే ప్రతి సంవత్సరం నేను అదే అనుకుంటూ ఉంటాను, నెక్స్ట్ ఇయర్ మనం చేయాలంటే చాలా కష్టంగా ఉంటుందని అనుకుంటూ, ఎందుకంటే రెండు మూడు రోజుల ముందు వరకు సైక్లోన్ ఎప్పుడు సైక్లోనే, ఈ సైక్లోన్లో ఏంటంటే ఒకటే టెన్షన్, అంటే నాకు కూడా వయసు వచ్చేస్తుంది డెబ్బై రెండు సంవత్సరాలు, అందువల్ల ఈ టెన్షన్ ఎక్కువ తీసుకునే దానికి చాలా కష్టపడుతున్నప్పుడు సజావుగా ఆయన కార్యక్రమం జరిగిపోవటం అనేది ఆ భగవంతుడు ఇచ్చిన కృపది. అందుకు ఆ భగవంతుడిని కూడా ఎప్పుడు కూడా ఎప్పుడు రుణపడి ఉంటాం వారికి కూడా చేసే సేవలు. అదేవిధంగా మన ప్రజాప్రతినిధులందరూ కూడా వేదిక పైన ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, వారందరి ఆశీర్వాదాలతో కూడా ఈ కార్యక్రమం ఈ రోజు జరుగుతున్న అన్న సంతర్పణ కార్యక్రమం కూడా బాగా దిగ్విజయంగా కూడా జరిగిందంటే సంతోషంగా కూడా మేము భావిస్తూ, మాగుంట కుటుంబం ఎల్లవేళలా మా తనయుడు రాఘవరెడ్డి గారు రాబోయే రోజుల్లో నేను రిటైర్మెంట్ అనేది పదే పదే సీఎం గారు కూడా చెప్తూనే ఉన్నాను. నేను పెద్దలందరూ కూడా ఉన్నారు ఉన్నప్పుడు రాబోయే ఎన్నికల్లో మా అబ్బాయి రాఘవరెడ్డి గారు పోటీ చేస్తారు. కానీ ఇటువంటి కార్యక్రమాల్లో మాత్రం నేను ఉంటాను ఉన్నప్పుడు కూడా రాజకీయాల్లో ప్రత్యక్షంగా లేకపోయినా కూడా ప్రజాసేవలో ఉండేదాని కొరకు మీ అందరితో కూడా పనిచేసేదాని కొరకు నేను సన్నిహితంగా ఉంటానని కూడా తెలుపుకుంటూ చాలా సమయం తీసుకున్నందుకు ప్రజాప్రతినిధులందరూ, మంత్రివర్యులు, ఎమ్మెల్యేస్కి, కలెక్టర్ గారికి, ఇంకా చైర్మన్లు అందరికీ కూడా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఉన్నాను. నేను ఈరోజు పిల్లలందరూ కూడా ఎంతో ఆనందంగా వారు వారి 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 సూచనలన్నీ కూడా చెప్పడం ఎంతో సంతోషంగా భావిస్తూ అందరూ కూడా మాగుంట సుబ్బరామిరెడ్డి గారి ముప్పై వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా మాగుంట కుటుంబం ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అమ్మా రామా తేజస్విని, తేజస్విని ప్రభు కనిగిరి కనిగిరి మాగుంట సుబ్బరామిరెడ్డి గారి school college one thousand for nine nine eighty seven. చెప్పండి కొట్టారమ్మా, nine eighty seven for one thousand. Next Podili Vaishnavi nine seventy nine for one thousand. Next Kanigiri Battula Lakshmi Prasanna nine seventy eight for one thousand. Next from Amarapuram Patiballa Kavitha, Patiballa Kavitha eight thirty three for one thousand. Kavitha ఎవరమ్మా? కవిత కవిత వెళ్ళారా? కవిత. నెక్స్ట్ తర్వాత ఫ్రమ్ వలపర్ల అఖిల్ రాజ్. అసలు వస్తారు, నువ్వు వచ్చేసేటే వాళ్ళ కోసం ఆగబాకు. Akhil Raj, Akhil Raj from Valaparla, Akhil Raj from Valaparla. Next from Kondepi, Kondepi from Kondepi degree college Bandi Bhargavi three thousand fifty marks for three thousand seven hundred fifty. And.